Hi friends, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Gnaneshwar. Welcome to Bigg Boss updates అని చెప్పుకోవచ్చు. సో బిగ్ బాస్ అప్డేట్స్ ఇప్పుడేమున్నాయి బ్రదర్ అను అనుకుంటారు కదా. బిగ్ బాస్లో మనకు బిగ్ బాస్ విన్నర్ అయినటువంటి పల్లవి ప్రశాంత్ ఒక మాట ఇవ్వడం జరిగింది. సో బిగ్ బాస్ డబ్బులు మొత్తం నేను విన్నర్ అయిన అమౌంట్ని ప్రజలకు, పేద ప్రజలకు పంచుతా అని చెప్పాడు కదా. అది పల్లవి ప్రశాంత్ నెరవేర్చాడు. అది ఎలా వివరాలు మీకు తెలవాలంటే మన వీడియో చివరి వరకు చూడండి, మీకే ఫుల్ క్లారిటీ వస్తుంది. సో పల్లవి ప్రశాంత్ ఇతను ఒక సామాన్యమైన రైతు బిడ్డ. ఇతను స్వగ్రామము తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కుల్లూరు గ్రామం. ఇతని తండ్రి సత్యనారాయణ, తల్లి విజయమ్మ. అయితే ఇతను ఇతను గజ్వేల్ మండలం ప్రజ్ఞాపూర్ గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం మే ఒకటిన జన్మించడం జరిగింది. పల్లవి ప్రశాంత్కు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఒక సిస్టర్ ఉంది. సిస్టర్ కూడా మ్యారీడ్. సో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ కూడా సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. సో వాళ్ళు కూడా వ్యవసాయం చేయడం జరుగుతుంది. సో నిరుపేద కుటుంబానికి ఇస్తా అని చెప్పి పల్లవి ప్రశాంత్ ఎప్పుడు అన్నారంటే ఒక సందర్భం బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. రైతు బిడ్డ అనే ట్యాగ్ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక సందర్భంలో తనకు వచ్చే డబ్బును నిరుపేద కుటుంబానికి ఇస్తా అని పల్లవి ప్రశాంత్ ఇచ్చిన స్టేట్మెంట్తో ఫ్యామిలీ ఆడియన్స్ అంతా తన ప్రవర్తనకు ఫిదా అయ్యారు. బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో తన ఫాలోయింగ్ కూడా భారీగా పెరగడం జరిగింది. సో ఆ తర్వాత ఫాలోయింగ్ అయిన తర్వాత ఆడియన్స్ తోటి టైటిల్ విన్నర్ అవ్వడం జరిగింది. సో ఓటు వేసిన ఆడియన్స్ విషయంలో మొత్తానికి తన మాట నెరవేర్చుకున్నా అని చెప్పి చెప్పుకోవచ్చు. సో తను అనాథ పిల్లలకి లక్ష రూపాయల సహాయంతో పాటు ఒక సంవత్సరానికి సరిపడినటువంటి బియ్యంని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆట సందీప్ గారు కూడా ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అసలు ఎవరికి ఇచ్చారు, ఎవరు అనాథ పిల్లలు, సో ఈ స్టోరీ మనం తెలుసుకుందాము. సో పల్లవి ప్రశాంత్కు మనీ ఎప్పుడు వచ్చింది, ఇన్ని రోజులు మూడు నెలలు టైం ఎందుకు పట్టిందంటే ఇవన్నీ వివరాలు మీకు తెలవాలంటే మన వీడియో చూడ చూడండి, మీకే ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు, ఎవరికి ఇచ్చాడు పల్లవి ప్రశాంత్ లక్ష రూపాయలు? సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నటువంటి టాపిక్ ఇది. సో గత మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఏ సోషల్ మీడియా పేజ్ చూసినా కూడా పల్లవి ప్రశాంత్ ఇచ్చిన డబ్బుల గురించి మాట్లాడుతున్నారు. సో నాకు నాకు నాతో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా పల్లవి ప్రశాంత్ ఎంత అమౌంట్ ఇచ్చారో ఆ వివరాలు చెప్పండి అంటే నేను వీడియో చేయడం జరుగుతుంది. సో మొత్తానికి పల్లవి ప్రశాంత్ లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఎవరికి ఇచ్చారంటే పల్లవి ప్రశాంత్ ఇలా సాయం చేయాలనుకున్నప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ పెద్దలు కానీ ఆ ఊరు పెద్దలు అందరూ కలిపి పల్లవి ప్రశాంత్ చెప్పడం జరిగింది. సో మన ఊరు నుంచి స్టార్ట్ చేయి, నువ్వు చేసే సహాయం అంటే పల్లవి ప్రశాంత్ కూడా ఇది కరెక్టే కదా, నేను ఏ గ్రామం నుంచి అయితే డెవలప్ అయ్యానో అదే గ్రామంలో ఫస్ట్ సాయం చేయాలని చెప్పి సో తన గ్రామంలో ఉన్నటువంటి అనాథ పిల్లల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అనాథ పిల్లల అంటే తన తన ఒక అమ్మమ్మ గారు ఉన్నారు, బట్ కానీ ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఇద్దరు చనిపోవడం జరిగింది. సో ఇది సోషల్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి సమాచారం సేకరించి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా మిస్టేక్ ఉంటే నన్ను మన్నించండి. సో సోషల్ మీడియాలో ఉన్న సమాచారం ప్రకారం నేను చెప్తున్నాను. సో ఆ ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులు లేరు. ఆ మొత్తము వాళ్ళ ముగ్గురు పిల్లలు సో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు తన అమ్మమ్మతోటి ఉంటున్నారు ఆ పిల్లలు. సో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి సెలెక్ట్ చేసి వాళ్ళకు ఒక లక్ష రూపాయి అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో అమౌంట్ డైరెక్ట్ వాళ్ళకి ఇస్తే ఖరాబ్ చేస్తారు, ఖర్చు చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకు ఇద్దరు ఆడపిల్లలకు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళకు చేతికొచ్చేటట్లు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకు ఒక వన్ ఇయర్కు సరిపడినటువంటి చేను బియ్యంని, అంటే తను తన చేతులారా పండించినటువంటి బియ్యాన్ని వాళ్ళకు వన్ ఇయర్ సరిపోయినటువంటి బియ్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆట సందీప్ కూడా వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఒక్క ఆడపిల్లకు పన్నెండు వేలన్నర పన్నెండు వేలన్నర ఆ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తానికి ఫస్ట్ సాయము పల్లవి ప్రశాంత్ స్టార్ట్ చేయడం అని చెప్పి చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బట్ ఇంత లేట్ ప్రాసెస్ ఎందుకు జరిగింది అంటే బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత సో ఒకేసారి బిగ్ బాస్ సంబంధించినటువంటి టీం అనేది ఒకేసారి అమౌంట్ అనేది విన్నర్కి ఇవ్వదు, ఒక రెండు మూడు విధాలుగా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి అన్ని ట్యాక్సెస్లు కట్ అయిన తర్వాత తనకు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలు తనకు రావడం జరిగింది పల్లవి ప్రశాంత్కు. సో పల్లవి ప్రశాంత్కి వచ్చిన తర్వాత ఈ మూడు నెలల టైం ఎందుకు పట్టిందంటే సో ఈ అమౌంట్ డిలే అవ్వడము, అలాగే పల్లవి ప్రశాంత్ విన్నింగ్ అయిన రోజు కొంచెము తన ఫ్యాన్స్ అతి ఓవర్ గొడవ చేయడం ద్వారా తనకు సంబంధం లేని విషయం ద్వారా తనకు జైలుకి వెళ్ళడము, జైలు నుంచి బయటికి రావడము, కొంచెం మానసికంగా డిస్టర్బ్ అవ్వడము, ఇవన్నీ చేయడం వల్ల పల్లవి ప్రశాంత్కు సాయం చేయడానికి కొంచెం టైం అనేది పట్టింది. సో ముఖ్యంగా మెయిన్ పాయింట్ ఇక్కడ ఏంటంటే తన వ్యక్తిగతంగా కాకుండా సో తనకు డబ్బులు లేట్ అవడం వల్ల మెయిన్ కారణమని చెప్పుకోవచ్చు. సో కొందరు అప్పుడే ట్రోల్ చేయడం జరిగింది, పల్లవి ప్రశాంత్ నువ్వు డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, డబ్బులు వచ్చినాయి కదా, డబ్బులు ఇవ్వాలి కదా అది ఇది అని చెప్పి. బట్ ఎవరికైనా ఒక ఒక ఛాన్స్ అనేది ఉంటుందండి, తనకంటూ టైం రావాలి. టైం వచ్చిన తర్వాతనే డబ్బులు అనేది ఎవరికైనా ఇవ్వగలుగుతారు. ఎందుకంటే మనం కూడా కొంచెం వెయిట్ చేయాలి. సో తను నాలుగు నెలలు కష్టపడి బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. విన్నర్ అయిన వెంబడే తను జైలుకి వెళ్ళడం అనేది తను అస్సలు అస్సలు ఊహించుకోలేను. ఆ డిప్రెషన్కి వెళ్ళి బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది. ఎందుకంటే ఎవరో చేసిన తప్పుకు తను అనుభవించాడు, తను జైలుకి వెళ్ళడం జరిగింది. సో మొత్తానికైతే జైలుకి వెళ్ళి రావడము తను తన శుభ పరిణామము, బెయిల్ కూడా వచ్చింది. అలాగే కోర్టులో కూడా కేసు కొట్టేశారని చెప్పి మనకైతే లేటెస్ట్ అయితే సమాచారం అయితే వచ్చింది. సో ఇంకా కన్ఫామ్గా రావాలి మనకు. సో ఈ డబ్బులు సాయం చేసేటప్పుడు ఎవరైనా పల్లవి ప్రశాంత్ పిలవాడు పిలిచారు అంటే బోలే శివాలి గారిని పిలిచారు. ఎందుకంటే తన బెయిల్ బెయిల్ రావడంలో మెయిన్ కారణం బోలే శివాలి. బోలే శివాలి తన బెయిల్ వచ్చే వరకు చాలా గట్టిగా పోరాడి పల్లవి ప్రశాంత్ జైలుకి వెళ్ళి బయటికి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా బోలే శివాలి గారిని పిలవడం జరిగింది. బిగ్ బాస్ హౌస్లో మా అన్న మా అన్న అని చెప్పుకున్నటువంటి మా శివాజీ గారిని కూడా పిలవడం జరిగింది. అలాగే ఆట సందీప్ గారిని కూడా పల్లవి ప్రశాంత్ తన ఇంటికి ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే మీడియా మిత్రుల్ని, తన ముఖ్యమైనటువంటి తన ఫ్రెండ్ అయినటువంటి యూట్యూబర్ అయినటువంటి కిరణ్ గారిని, అలాగే తన యూట్యూబర్లో ఇన్ఫ్లుయెన్సర్ని అందరినీ తన ఇంటికి పిలిచి మీడియా సమావేశం పెట్టి సో ఈ విధంగా నేను డబ్బులు ఇస్తున్నాను అని చెప్పి మీడియా సమావేశం పెట్టి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు కూడా తనకి ఎంతో ఇష్టమైనటువంటి బిగ్ బాస్ విన్నర్కి ముఖ్య కారణం అంటే బిగ్ బాస్ హౌస్లో బాగా సపోర్ట్ చేసినటువంటి శివాజీ గారి చేతుల మీదుగా ఆ ఆడపిల్లలు ఇద్దరికి యాభై వేలు యాభై వేల రూపాయలు ఇప్పించడం అనేది చాలా శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేటు. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్ మీకు ఎప్పుడప్పుడు అందిస్తుంటాను. అలాగే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ విధంగా సాయం చేయడం అనేది చాలా శుభపరిణామం చెప్పుకోవచ్చు. అలాగే మన ఆదిరెడ్డి గారు కూడా ఈ విధంగా బాగా సాయం చేస్తున్నారు. ఎందుకంటే తనకు తన ద్వారా చిన్న చిన్న సాయం అయినటువంటి సాయము తను చేయడం జరిగింది. ఎందుకంటే తన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయినా యూట్యూబ్ని ఫాలో అయినా మనకు తనకు అర్థమవుతుంది. సో అలాగే ఈ విధంగా పల్లవి ప్రశాంత్ తనకు తోచిన సాయం హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. తనకు వచ్చినటువంటి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలని హండ్రెడ్ పర్సెంట్ పేద పేదవాళ్ళకే పంచుతా అని చెప్పి ఆ వీడియోలు కూడా చెప్పడం జరిగింది. తనకు తోచిన సాయం హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని చెప్పి ఆ విధంగా తనకు నచ్చిన వారికి సాయం చేస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే సో ప్రతి ఒక్కరు తన ఇంటికి వెళ్ళి సాయం చేయని చెప్పి తన సాయం చేయలేడు. ఎందుకంటే తనకు నచ్చాలి. ఎందుకంటే వీళ్ళు జెన్యును, ఇది వీళ్ళు రియల్గా ప్రాబ్లంలో ఉన్నారు అని చెప్పి తనకు నచ్చితే మాత్రము సాయం చేసే ఛాన్స్ ఉంది. సో బట్ ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి సాయం అడిగితే తను సాయం చేయలేకపోతాడు. ఎందుకంటే తనకు నచ్చాలి, తనకు జెన్యున్ అనిపిస్తేనే తను సాయం చేయగలుగుతాడు. సో మొత్తానికి ఈ విధంగా అనాథ పిల్లలకు సాయం చేయడం అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. సో మొత్తానికి పల్లవి ప్రశాంత్ రియల్ హీరో అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాడు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎంతోమంది విన్నర్ అయ్యారు. ఆ విన్నర్ అయిన ప్రతి ఒక్కరు ఇట్లా అనాథ పిల్లలకైతే ఎక్కడ హెల్ప్ చేయలేదు. బట్ హెల్ప్ చేశారని బట్ అదైతే బయటికి రాలేదు. సో మొత్తానికి పల్లవి ప్రశాంత్ హెల్ప్ చేయడం అనేది చాలా శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. పల్లవి ప్రశాంత్ ఈ విధంగా చాలా పెద్ద సెలబ్రిటీ అయ్యి ఈ విధంగా పేదవాళ్ళకు బాగా సపోర్ట్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. అలాగే తన యూట్యూబ్ కూడా త్వరగా మానిటైజేషన్ మానిటైజేషన్ అయిపోయి, ఎందుకంటే తను మొన్నటి వరకు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవడం జరిగింది. సో యూట్యూబ్లో ద్వారా కూడా తనకు డబ్బులు రావాలని, అలాగే తను ఇంకా ఫేమస్ కావాలని, అలాగే తనకు డబ్బులు బాగా వచ్చి తను పెద్ద సినిమాలో పెద్ద పెద్ద బిగ్ స్క్రీన్లో కూడా తను రావాలని నా మనసారా కోరుకుంటున్నాను. ఒకవేళ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మిగతా సబ్స్క్రైబర్స్ కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం వైరల్ అయ్యే ఛాన్స్ ఉంది. కొంచెం నాకు కూడా కొంచెము హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోలో వైరల్ అయితే నాకు కూడా కొంచెం ఎర్న్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రీసెంట్గా నా ఛానల్లో మానిటైజేషన్ అయింది మానిటైజేషన్ అయింది. సో మేబీ నెక్స్ట్ మంత్ ఆ మంత్ డబ్బులు కూడా రావచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను కొత్త కొత్త వీడియోలు సోషల్ మీడియాలో సంబంధించినటువంటి కొత్త కొత్త వీడియోలు కూడా చేయడం జరుగుతుంది. సో ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. నా పేరు జ్ఞానేశ్వర్. నా ఛానల్ Cutehoneydimple ఛానల్. చాలామంది అడుగుతున్నారు Cutehoneydimple ఛానల్ ఎవరు అని. సో Cutehoneydimple ఎవరో కాదని వాళ్ళు నా ఇద్దరు కూతుర్లు. వాళ్ళకు నేను వాళ్ళకు సిల్వర్ ప్లేట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో లక్ష సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత సిల్వర్ ప్లేట్ వస్తుంది.
Cutehoneydimple వాళ్ళకు నా పెట్ నేమ్లో అంటే నిక్ నేమ్ పెట్టడం జరిగింది. హనీ అంటే పెద్ద కూతురు, డింపుల్ అంటే చిన్న కూతురు. సో మీరు నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్లు చూసినా కూడా అప్పుడప్పుడు వాళ్ళు కనిపిస్తారు వీడియోలలో. అలాగే ఒక అబ్బాయి కనిపిస్తాడు, ఆ అబ్బాయి తను ఎవరో కాదో నా అన్న కూతురు. ఇంకో అమ్మాయి కనిపిస్తారు, అన్న కూతురు, అన్న కొడుకు. టోటల్గా ఫోర్ మెంబర్స్ ఉంటారు హౌస్లో. సో వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్లో కనిపించడం జరుగుతుంది. సో ఈ విధంగా Cutehoneydimple channel అని చెప్పి నా కూతుర్ల పేరు మీద ఛానల్ పెట్టడం జరిగింది. ఛానల్ బాగానే సక్సెస్ అయింది. ఇప్పుడు సిక్స్టీ కే ఫాలోవర్స్ ఉన్నారు. త్వరలోగా లక్ష లక్ష సబ్స్క్రైబర్స్ కావాలని మనసారా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి షార్ట్స్ కావాలి, ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంటర్టైన్ చేస్తాను, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సమాచారం ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై.